ఆర్ఎస్ బ్రదర్స్ లో ఆషాఢం కేజీ సేల్ మళ్ళీ మొదలైంది. మరెన్నో క్రేజీ ఆఫర్స్ లకై చేయండి ఆర్ఎస్ బ్రదర్స్.
నమస్కారం, welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. నమస్కారం అండి.
శుభం. దివ్యస్వరూపులందరికీ కూడాను దివ్యాశిష్యులు.
సాధారణంగా మనమందరం కూడా ఎవరికి నచ్చిన జీవితాన్ని మనం గడుపుతూ ఉన్నాం, మానవులంతా కూడా. అసలు నిజమైన మానవ జీవితం అనేది ఏ రకంగా ఉండాలి? మనం నిత్యం ఎన్నెన్నో రకాల ఆలోచనలు, ఎన్నెన్నో రకాల నిర్ణయాలు తీసుకుంటూ ఉంటాం. నిజమైన ఒక మంచి ఖచ్చితమైన నిర్ణయం తీసుకోవాలి అని అంటే మానవుడు ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి?
ఈ అప్డేట్ లైఫ్లో, దైనందిక జీవితంలో ఇది చాలా అవసరము. తెలుసుకుంటే వాళ్ళు మంచి ప్లాన్ చేసుకోవడానికి వీలవుతుంది. మామూలుగా పుట్టాము, సరే కొన్ని కార్యక్రమాలు చేసుకుంటాము, వెళ్ళిపోతాము, ప్లానింగ్ చేసుకుంటాము. తల్లిదండ్రులు పెంపకం పెంచుతారు. 21 సంవత్సరం దాకా డిగ్రీ అలాంటివి ఏవి కావు. తర్వాత ఉద్యోగాల వేట, తర్వాత మ్యారేజు, ఇల్లు, ఇవన్నీ పెద్దవాళ్ళ సేవ 40 తర్వాత, ఇవన్నీ అందరికీ తెలిసినవే.
అవును.
కానీ మంచి నిర్ణయం తీసుకోవడంలో తనతో పాటు సమాజాన్ని హితం కూడా కోరచ్చు. నిర్ణయం ముఖ్యం. నిర్ణయం ఎలా తీసుకోవాలి అంటే, మనం ఏం చేస్తున్నాం, ఎందుకు వచ్చాం, ఎన్ని రోజులు ఉంటామో తెలియదు.
అవును.
అది తెలిస్తే కొంచెం బాగుండేదేమో, తెలుసుకోవడానికి కూడా వీలుంది. అది సాధనలో చేస్తే ఎన్ని రోజులు, ఎన్ని సంవత్సరాలు అవన్నీ తెలుస్తాయి. అది యోగ మార్గం. ఆ యోగ మార్గం మళ్ళీ చెప్తాను, ఇక్కడ ఇది అయిన తర్వాత అది కూడా చెప్తాను.
ఓకే. తప్పకుండా.
అయితే ఇక్కడ వాడికి ఇష్టమైనట్టుగా తల్లిదండ్రులు చదువుల దగ్గర నుంచి వాళ్ళకి ఇష్టమైనవి రుద్దుతూ ఉంటారు. నువ్వు ఇంజనీరుగా, డాక్టర్గా, యాక్టర్గా ఏదో ఒకటి పాపం.
అవును.
కానీ పిల్లవాడిని అర్థం చేసుకొని పిల్లవాడికి ఏం కావాలో, అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ వాళ్ళ ఇంట్రెస్ట్ను కూడా మనం గ్రహించి అప్పుడు దానికి అనుసంధానంగా అనుగుణంగా మనం పెంచి ఆ చదువులు చెప్పించిన నాడు వాళ్ళు ఉత్తీర్ణుడు తప్ప ఉత్తమ మనిషిగా మిగలడు. ఖచ్చితంగా వాడు అందులో అమ్మాయి ప్రయోజకుడు అయి తీరుతాడు.
ప్రయోజకుడు అవుతారు.
మీకు గోల్డ్ మెడల్ వాడు కాదు, మీకు ఇస్తాడు.
<laughs>
ఎందుకంటే పిల్లల మంచి ఆ యొక్క ఉజ్వల భవిష్యత్తునే తల్లిదండ్రులు కోరతారు కాబట్టి.
అవును.
అందుకే కష్టమో నష్టమో అప్పో సొప్పో ఎంతో ఇదిగా ఈ పిల్లలకి మంచి మంచి స్కూల్స్లో, కాలేజీల్లో చదివిస్తుంటాం, మంచి బట్టలు ఇస్తాం, మంచి ట్యూషన్లు పెడతాం.
అవును.
ఎందుకు? వాళ్ళ ప్రయోజకులు అవ్వాలి.
ప్రయోజకులు అవ్వాలని.
ఆ ప్రయోజకత్వాన్ని మనం చూసి ఆనందపడాలి.
అవును.
ఆనందం పొందడానికి ఇదొక చిన్న మార్గం.
దారి.
తన కన్న పిల్లలు బాగుండాలి కదా. అలాగే ప్లాన్ చేసుకునేటప్పుడు మంచి ఉద్యోగాలు చేసేటప్పుడు అందులో ప్రమోషన్స్ కానీ, తర్వాత వ్యాపారాల్లో మంచి వ్యాపారం కానీ, ఇవన్నీ సెలెక్టివ్ చేసుకొని ఇప్పుడున్న ప్రపంచంలో అవి ఎంతవరకు సక్సీడ్ అవుతున్నాయి, ఎంతమంది అందులో సంపాదించగలిగారు, పోగొట్టుకున్నారు, ఇవన్నీ గనక మనం చర్చ చేసుకుంటే అప్పుడు మనకు ఒక ఐడియా లాంటిది వస్తుంది, ఒక నిర్ణయం తీసుకునే అధికారం వస్తుంది. ఏమీ తెలియకుండా ఏం చేస్తాం, మనకు తెలియాలి.
అవును.
తెలియకుండా ఏ పని చెయ్యకూడదు అనేటువంటిది నా ఉద్దేశం. తెలియకుండా ఏ పని చేయకూడదు. చదువు అయినా సరే తెలుసుకొని చదవాలి, ఏ దాంట్లో లాభం ఉంది. ఆరోగ్యం, ఏమి తింటే ఆరోగ్యంగా ఉంటాం, ఎలాంటి వ్యక్తులతో తిరిగితే ఈ సంఘంలో మనం మంచివాళ్ళుగా మారడానికి, మంచిని పొందడానికి, మంచిని ఆస్వాదించడానికి వీలవుతుంది. ఎవరి మొహం మీద మంచి చూడని రాయదు కదా.
రాయదు.
కానీ కొద్ది రోజులు సహవాసం చేసి మరి ప్రయత్నం చేస్తే మనకి ఆ యొక్క మంచితనం అర్థమవుతుంది. అద్దంలో మనం చూస్తున్న స్పష్టత వాళ్ళతో తిరిగినప్పుడు కలుగుతుంది.
మీరు అన్నట్టుగా అంటే మొహం చూడగానే తెలియదు కదా అంటే కొంతమంది అంటూ ఉంటారు, మొహం చూడగానే వీడి క్యారెక్టర్ ఏంటనేది నేను పట్టేస్తాను అని చెప్పి. నిజంగా కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో వీళ్ళు అసలు మంచి వాళ్ళ, కన్నింగ్ మెంటాలిటీనా ఏంది అనేది చూడగానే చెప్పేస్తుంటారు. అది ఎలా అంటారు, ఎలా సాధ్యపడుతుంది?
అది చాలా తేలిక. పూర్వజన్మ సుకృతం గనక ఉంటే అది సిక్స్త్ సెన్స్ లాంటివి ఏదో వాడుతూ ఉంటాం పదాలు ఇంగ్లీష్లో, అది కొంతమందికి ఎక్కువగా ఉండొచ్చు.
<laughs>
దాన్ని బట్టి కూడా మొహం చూడగానే వాడికి కొంత గ్రహించడానికి, గ్రాస్ప్ చేయడానికి అవకాశాలు ఉన్నాయి.
ఉన్నాయి.
కొట్టిపారేయలేము, తప్పకుండా ఉంది, ఆ కార్యక్రమాలు ఉన్నాయి. అందుకని ఏదైనా నిర్ణయం చాలా గొప్పది. మంచి నిర్ణయము మంచి ఇస్తుంది, మనకి ఆనందాన్ని ఇస్తుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది. మరి ఆరోగ్యంతో పాటు తల్లిదండ్రుల్ని, సమాజాన్ని కూడా మనతో పాటు ప్రయాణం చేయడానికి వీలుగా మన నిర్ణయాలు ఆధారపడి ఉంటాయి. అందుకని మంచి నిర్ణయాలే మనకి పునాది.
అవును. ఎలా అసలు అంటే ఎవరికి వాళ్ళు వాళ్ళు తీసుకునే నిర్ణయం మంచి నిర్ణయం అనే భావనలో ఉంటారు.
అందుకనే మీకు ఇందాక ఎగ్జాంపుల్ చెప్పా, చదువు, మంచి చదువు, ఇప్పుడు ఉండే డిమాండ్ ఏది బాగుంది
అవును. ఓకే. అంటే ఏం చేస్తే నాకు ఉపయోగపడుతుంది అని చేసే ఆలోచనే మంచి నిర్ణయం.
ఆలోచించాలి. మరి లేకపోతే ఇప్పుడు ఏదో గొప్ప చదువు చదువుతో ఉద్యోగం దొరకదు. ఎందుకు మరి? చదువు గొప్పదే, ప్రస్తుతం ప్రాచుర్యంలో కూడా అందరికీ ఉపయోగంగా ఉండేటువంటి చదువు వీడికి ఉపయోగం. నేను ఒక్కడనే కవితలు రాసుకొని ఇంట్లో కూర్చుంటానంటే ఆ కవిగా నువ్వు సంతోషపడుతావు, ఎవరన్నా పొరపాటు ఉంటే వాళ్ళు సంతోషపెడతారు.
<clears throat> అవును.
పోనీ సినిమా పాటలు రాసుకుంటే 2 రూపాయలు వస్తాయేమో. అసలు మిమ్మల్ని ఆ దారిలో సెలెక్ట్ చేయడానికి మళ్ళీ అదృష్టమే కావాలి, అంత బాగా రాయగలగాలి.
అవును.
అలాగే చదువులు కూడా చదువుకున్న వాళ్ళు కలెక్టర్లు అయిన వాళ్ళు ఉన్నారు, ఐపీఎస్ అయిన వాళ్ళు ఉన్నారు, రకరకాలుగా పిహెచ్డి చేసిన వాళ్ళు ఉన్నారు, సైంటిస్టులు ఉన్నారు.
అవును. అన్నీ చదివి ఖాళీగా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు.
అంటే వాళ్ళకి అంతవరకే విజ్ఞానం చేద్దాం, చదువుకుందాం, కొంతమంది ఇష్టం ఉంటే చదువుని ఉపయోగించుకుంటారు, కానీ ఈ సమాజంలో ఉపయోగించుకోవాలి, లేకపోతే మనకి లాభం లేదు.
అంతే.
అంటే మన దైనందిక జీవితంలో మరి ఖర్చులు ఉంటాయి కాబట్టి 2 రూపాయలు రావాలి అంటే ఉద్యోగమో వ్యాపారమో సలహాలు ఇచ్చేటువంటి సంప్రదింపులటువంటి అసిస్టెన్స్ చేసేటువంటిది కూడా ఒక ఉన్నాయి, కన్సల్టెంట్ అంటాం. అలాంటి ఉద్యోగాలు కూడా మీ తెలివితేటలను బట్టి వేరే వాళ్ళకి ఇప్పించి మీరేదో ఇంత మరి ఛార్జెస్ చేయడానికి కూడా వీలుంది. అందుకని ఏదైనా ప్రతి దాంట్లో సేవ, ప్రతి దాంట్లో ఇష్టంతో, ప్రతి దాంట్లో విషయాన్ని లోతుగా తెలుసుకున్న నాడే మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతాడు, మంచి చేయగలుగుతాడు, మంచిని పెంచగలుగుతాడు, ఆ మంచిని వాడు స్వీకరించగలుగుతాడు, మంచిని పంచగలుగుతాడు, ప్రతి హృదయంలో పెంచగలుగుతాడు మహావృక్షాలుగా. చాలా తేలిగ్గా చెప్పారు. అదమ్మా, అలా చేయమనండి.
నిజంగా అంటే ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు తీసుకునే నిర్ణయం అసలు ఏం తీసుకోవాలి, తీసుకున్నది కూడా కరెక్టా కాదా, నేను మంచి డెసిషన్ తీసుకున్నానా అనే సందేహంలో ఉంటారు. అటువంటి వాళ్ళకు ఒక చిన్న లాజిక్తో మంచి వివరణ ఇచ్చారు.
సందేహ నివృత్తి చేసుకోవాలి.
అంతే.
అది అందుకని వారు బాగుగా ఉంటారు, ఆనందంగా ఉంటారు, ఐశ్వర్యంగా ఉంటారు, గొప్పగా బ్రతుకుతారు, గొప్పవారు అవుతారు. తప్పకుండా మనం చూసి ఆనందించేటువంటి అవకాశం కూడా వారు మనకు కల్పిస్తారు.
అంతే.
అమ్మ శుభం తల్లి.
ధన్యవాదాలండి.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.